మా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఏడవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పర్యటించింది. కౌన్సిలర్, స్థానిక కౌన్సిలర్ లావణ్య గారి నాయకత్వంలో ప్రొద్దుటూరు పురపాలక సంఘ అధ్యక్షురాలు భీమునపల్లి లక్ష్మీదేవమ్మ గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఏడవ వార్డులో విస్తృతంగా పర్యటించింది. సంజీవ నగరు, స్వరాజ్య నగరు, గోకుల్ నగర్ ఈ మూడు ప్రాంతాల ఓటర్లు ఏడవ వార్డు పరిధి లేకొస్తారు. నేను, నా శ్రీమతి, నా సోదరులు, నా చెల్లెళ్ళు, ప్రజాప్రతినిధులు, నా పార్టీ క్రియాశీలక కార్యకర్తలు, జగనన్న కుటుంబ శ్రేయోభిలాషులు అందరూ పేరు పేరున జగన్మోహన్ రెడ్డి గారి జెండాను ప్రేమించే ప్రతి మనిషి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. స్వచ్ఛందంగా ఒక ఫోన్లో, ఒక గ్రూప్లో మెసేజ్ పంపిస్తే ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలానా చోట ప్రచారం చేస్తుందని ఒక మెసేజ్ని ఇస్తే ఐదు వందల మంది పాల్గొంటున్నారు. ఐదు వందల మంది ఉదయం ఏడు గంటల కంటే ఆరు ముక్కాలకే కార్యకర్తలంతా వస్తున్నారు. దాదాపుగా ఏడు నుంచి పదకొండు వరకు, పదిన్నర పదకొండు వరకు జగనన్న స్థాపించిన పార్టీని, జెండాను గెలిపించే దానికోసం జగనన్న ఖరారు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని నన్ను అధికమైన ఓట్లతో గెలిపించే దానికోసం మితము లేని ప్రేమతో, అనంతమైనటువంటి ప్రేమతో వీళ్ళు నా వెంట తిరుగుతూ ఉన్నారు, జెండా వెంట తిరుగుతూ ఉన్నారు. అందుకే ఈ కార్యకర్తలకు, ఈ నాయకులకు, ఈ శ్రేయోభిలాషులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వైపు నుంచి, రాచమల్లు కుటుంబ వైపు నుంచి శతకోటి వందనాలు, నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు కూడా సాంప్రదాయబద్ధంగానే ఏడో వార్డులో తిరిగేటప్పుడు నూటికి నూరు శాతం పేదవారే. ఇక్కడ సంజీవ నగర్, స్వరాజ్య నగర్ నూటికి నూరు పేదవారే. గోకుల్ నగర్లో మధ్యతరగతి పేదవారు నివాసం ఉన్నారు, ధనికులు చాలా తక్కువ. అందుకే ఈ వార్డులో పర్యటించేటప్పుడు కూడా నాకు ఎక్కడ తిరిగినా ఒకటే అనిపిస్తుంటుంది, పేదవాళ్ళు ఉండేటప్పుడు, పేదవాళ్ళు నివాసం ఉండే ప్రాంతాల్లో నేను పర్యటించినప్పుడు నా ఇంట్లోనే నేను క్యాన్వాస్ చేస్తానా, నా పార్టీ కార్యాలయంలో నేను క్యాన్వాస్ చేస్తానా అనిపిస్తుంది. అంత సానుకూలమైనటువంటి స్పందన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనకు అంత విశ్వసనీయత ఉంది ప్రజల్లో.
పేదవారు వందకు వంద శాతం జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వాన్ని, పరిపాలనను సమర్థిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ పార్టీ మాది అని ఓన్ చేసుకున్నారు. ఈ ముఖ్యమంత్రి మావాడు, మా ఇంట్లో వాడు, ఈ ముఖ్యమంత్రి ఉంటేనే మా బతుకులకు మేలు జరుగుతుంది, మా బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునే వాళ్ళమవుతామనే సంపూర్ణమైనటువంటి నమ్మకంతో ఉన్నారు. ఎక్కడ చూసినా వాలంటీర్ల యొక్క సేవలు ప్రశస్తంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి, గ్రామ స్వరాజ్యాన్ని, గాంధీజీ కన్న కలలను నెరవేర్చే గ్రామ స్వరాజ్యాన్ని అమలుపరిచినటువంటి మనవడు ఈ దేశంలో ఎవరైనా ఉంటాడు తాతకు గాంధీ తాత కంటే ఆ మనవడు నిజమైన మనవడు జగన్మోహన్ రెడ్డి. ఆ తాత కన్న కలలను, గ్రామ స్వరాజ్యాన్ని నెరవేర్చినాడు. సచివాలయ వ్యవస్థల ద్వారా, గ్రామ వాలంటీర్ వ్యవస్థల ద్వారా పరిపాలనను సులభతరం చేసినాడు. వేగవంతంగా ప్రజలకు సౌలభ్యాన్ని అందించగలిగినాడు. విస్తీర్ణించి ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో విస్తీర్ణంగా ఉండబడినటువంటి ప్రజలను దగ్గరికి తీసుకురాగలిగి త్వరగా సేవలు అందించే పరిస్థితిని చేయగలిగినారు. ఇదంతా కూడా ఒక విజన్ ఉండాలా, ఇదంతా కూడా కమిట్మెంట్ ఉండాలా, ఇదంతా కూడా సంకల్ప బలం ఉండాలా, ప్రజలకు చేయాలి అనే తపన ఉండాలా. ఈ లక్షణాలన్నీ మా ప్రీతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ప్రజలు గుర్తించినారు. అందుకే మాలాంటి నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ప్రయాణం చేసే మాలాంటి నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గొడుగు నీడలో పోటీ చేసే నాలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల యొక్క విజయం నల్లేరు మీద నడక అని చెప్పడం కంటే కూడా నా విజయం నా చేతుల్లో ఉండేదానికంటే, నా బాధ్యత అనేదానికంటే ప్రజల చేతుల్లోనే, ప్రజల బాధ్యతగానే స్వీకరించి మా జెండాను వారు గెలిపించుకుంటారన్న విశ్వాసం నాకు పూర్తిగా ఉంది. అందుకే మరొక్కసారి ఈ వార్డు ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వార్డు నాయకత్వానికి అయినటువంటి లావణ్య గారికి, వారి భర్త ప్రకాష్కు, ఇక్కడ స్థానికంగా ఉండబడిన మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వాలంటీర్లకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏడో వార్డు ప్రజలందరికీ, ప్రతి ఓటర్ మహాశయునికి చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నా. ఏ పార్టీ మీకు మేలు చేసింటే, ఏ జెండా మీకు మేలు చేసింటే, ఏ ముఖ్యమంత్రి మేలు చేసింటే ఆ ముఖ్యమంత్రికే ఓటేయండి, ఆ పార్టీకే ఓటేయండి. ధర్మం పక్షాన్ని నిలబడండి, న్యాయం పక్షాన్ని నిలబడండి, మంచికే ఓటు వేయండి, మంచినే గెలిపించుకోండి. ఆ మంచి జగనన్న అయితే, ఆ మంచి రాచమల్లు అయితే మాకు ఓటేయండి. ఆ మంచి మేము కాకపోతే మమ్మల్ని తిరస్కరించండి ప్రజలారా. అంతేగాని ధర్మానికి విరుద్ధంగా, మంచికి విరుద్ధంగా తీర్పును ఇవ్వరని, మీరు ఇవ్వకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ మీ బిడ్డ రాచమల్లు.